అయ్యా రూపాయన ధరం చేయండి అయ్యా, టీ దాటానికి కూడా డబ్బులు లేవు.
ఆహా అబ్బో, ఇదిగో మన వీడియోకి వచ్చిన కామెంట్ చదువు.
ఈ బిచ్చగాడి కన్నా నేను బెటర్ కాదు. వీడి దగ్గర రూపాయి ఉంది, నా దగ్గర 2 రూపాయలు ఉంది.
మీ వీడియోలు అద్భుతం సార్, మీలో చాలా విషయం ఉంది గురువుగారు, మిమ్మల్ని అందరినీ సిల్వర్ స్క్రీన్ మీద చూడాలని ఉంది. ఇంకేం బాబాయ్, మనం అందరం సినిమాలో ట్రై చేస్తే పోలా?
మనం ఈ కామెంట్లు చూసుకుని సంతోషపడటం వరకునేరా. మిలియన్ సబ్స్క్రైబర్సు, మిలియన్స్లో వ్యూస్ వచ్చే మన వీడియోలు నీకు నాకు గొప్ప. కానీ మనం ఇవి నమ్ముకుని సినిమా వాళ్ళ దగ్గరికి వెళ్ళామనుకో, మన అలా సింపుల్గా తీసి పక్కన పడేస్తారు. పోనీ సినిమా వాళ్ళ కాళ్ళ వెళ్ళబడి ఓ పెద్ద సినిమాలో అవకాశం సంపాదించినా 3 గంటల సినిమాలో 3 సెకండ్ల పాటు 30 మంది వెనకాల దూరంగా నిలబడే క్యారెక్టర్ ఇస్తారు. ఆ సినిమా రిలీజ్ అయ్యాక మనం ఆ సినిమాలో యాక్ట్ చేసామన్న సంగతి కనీసం మన ఇంట్లో వాళ్ళు కూడా గుర్తుపట్టలేరు. అదొక అవమానం.
పోనీ ఊళ్ళో మొదటిసారి చిన్న సినిమా తీసేవాళ్ళని ఎక్కువ లెంత్ ఉన్న క్యారెక్టర్లు అడగచ్చుగా.
అలాంటి చిన్న సినిమాల్లో మనం యాక్షన్ చేసినా ఆ సినిమాలు పూర్తయ్యి థియేటర్కి వచ్చే నాటికి వృద్ధాప్యం వల్ల మనం పైకి పోతాన్రా. ఏదో మన వీడియోలకి యూట్యూబ్లో పేరు వస్తుందిగా, మనకు అది జాలే.
ఇదిగో ఇట్లాంటి మాటలు మాట్లాడుతున్నాం. ఈ వీడియో కనుక సినిమా వాళ్ళు చూసారనుకో, మాకు ఇచ్చే అవకాశాలు కూడా ఇవ్వకుండా పోతారు. బాబాయ్ మనం వెళ్దాం పదా.
ఒరే వద్దురా మనకి సినిమాలు, నా మాట వినండిరా. ఒరే.